హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈరోజు పార్ట్లోకి వెళ్ళిపోదామా? balavanthapu bandham పార్ట్ 64. ఆర్తికి కాల్ చేశాడు వైష్ణవ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. కాల్ లిఫ్ట్ చేసిన ఆర్తి, బుద్ధి లేదా నీకు? కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే ఏదో బిజీ వర్క్లో ఉన్నారు, వర్క్ అయ్యాక కాల్ చేస్తారు అని అర్థం. అది అర్థం చేసుకుండా ఆపకుండా కాల్స్ చేస్తూనే ఉంటావేంటి అరిచింది ఆర్తి. ఆమె మాట తీరు చూసి ఆమె చంపేయాలి అన్నంత కోపం వస్తున్నా దాన్ని పంటి బిగువున అదిమి పెట్టి, డాక్టర్ నేను చెప్పేది వినండి, ఇక్కడ ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, మీరు రావాలి అన్నాడు వైష్ణవ్. సారీ, నాకు ఇంట్రెస్ట్ లేదు అని ఎంతో పొగరుగా చెప్పింది ఆర్తి. అది కాదు డాక్టర్, ప్లీజ్ మీరు అలా అనకండి. ఒక డాక్టర్ అయ్యుండి ఒక ప్రాణం పోతూ ఉంటే అలా చూస్తూ ఉండటం మీరు మీ వృత్తికి చేసే ద్రోహం అన్నాడు వైష్ణవ్. నా గురించి నా వృత్తి గురించి ఒకరితో లెక్చర్ చెప్పించుకునే స్టేజ్లో నేను లేను, గో టు హెల్ అంది Aarti. Madam please try to understand this situation. మాకు ఉన్న ఆప్షన్ మీరొక్కరే. ప్లీజ్ మేడం, మీరు రావడానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అని బతిమలాడుతూ ఉన్నాడు వైష్ణవ్. అతను అలా బతిమలాడుతూ చూస్తున్న వీక్షిత్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. వైష్ణవ్ ఎంత రిక్వెస్ట్ చేసినా ఆర్తి ససేమిరా ఒప్పుకోవడం లేదు. అక్కడే ఉండి అదంతా చూస్తున్న అభిజిత్ వైష్ణవ్ దగ్గరకు వచ్చి అతని చేతిలో ఫోన్ తీసుకుని, ఆర్తి ఇంకొక 10 నిమిషాల్లో నీ ఫ్లాట్ ముందు కారు ఆగుతుంది, ఇంకొక 10 మినిట్స్లో ఫ్లైట్, నీతో పాటు మమ్మీ కూడా వస్తుంది, త్వరగా రెడీ అవిరా అని ఆర్డర్ వేశాడు. ఫోన్లో అతని వాయిస్ విని అన్నయ్య అంది ఆర్తి. హా త్వరగా రా అని కాల్ కట్ చేసి ఫోన్ వైష్ణవ్కి ఇచ్చి, తను నా సిస్టర్, తప్పకుండా వస్తుంది, కోల్కతాలో నెంబర్ 1 సర్జన్ తను, ఆర్తి డీల్ చేసిన ఏ కేసు ఫెయిల్యూర్ అవ్వలేదు అని చెప్పి వైష్ణవి గది వైపు నడిచాడు అభిజిత్. అతనిలో వచ్చిన మార్పుని నమ్మలేనట్లు చూశారు వైష్ణవ్, వీక్షిత్.
వర్షిత పరిస్థితి చూసి జాలిపడిన ఆదమ్మ ఆమెను అలా చూస్తూ ఉండలేక ఆమె దగ్గరికి వెళ్ళి రా తల్లి అంటూ ఆమెను పైకి లేపి గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టింది. వర్షిత ఇంకా ఏడుస్తూనే ఉండడం చూసి ఆమె మనసు బాధగా మూలిగింది. వెంటనే కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకుని వర్షిత గది వైపు నడుస్తున్న ఆదమ్మని చూసి, ఆ జ్యూస్ ఎవరికి ఆదమ్మా అని అడిగింది సుధా. మనసులో భయంగానే ఉన్నా కొంచెం ధైర్యం చేసి వర్షితమ్మకి అమ్మా అంది ఆదమ్మ. ఇవ్వు, మేడం గారికి ఇప్పుడు జ్యూసులు చాలా అవసరం కదా, ఇవ్వు. అలానే ఇచ్చే ముందు అందులో కొంచెం విషం కలిపి ఇవ్వు, మాకు పట్టుకున్న దరిద్రం వదిలిపోతుంది ఎరుపెక్కిన కళ్ళతో అంది సుధా. వర్షిత అమ్మ నిజంగా తప్పు చేసి ఉంటే నేను ఇవ్వకముందే ఆవిడే ఆ విషం తాగేది. చిన్నప్పటి నుంచి నా కళ్ళ ముందు పెరిగిన పిల్లమ్మ. ఆ పిల్ల తప్పు చేసిందంటే మీకు నమ్మాలనిపిస్తుందేమో, నాకు నమ్మాలని లేదు. తప్పుగా మాట్లాడితే క్షమించండి అని వర్షిత గదికి వెళ్ళిపోయింది ఆదమ్మ. ఆమె మాటలు విక్రమ్ వర్మ సుధల మనసుకి తాకాయి. మా కూతుర్ని మేము అనుమానిస్తున్నామా అన్న ఆలోచనలో వాళ్ళు ఉండగానే అక్కడికి వచ్చాడు నీరజ్. అతన్ని చూడగానే వాళ్ళ గుండె స్పందించడం ఆగిపోయింది. అతనికి ఏం చెప్పాలో తెలియక తలలు వంచుకున్నారు ఇద్దరు. అత్తయ్య, వర్షిత ఏది? గుండె ఆమె కోసం పడుతున్న ఆరాటాన్ని కంట్రోల్ చేస్తూ అడిగాడు నీరజ్. వద్దు బాబు, అది నీకొద్దు. ఇప్పటికే నీకు విషయం తెలిసి ఉంటుంది. మేం చేసిన తప్పుకి పెద్ద మనసు చేసుకుని మమ్మల్ని క్షమించండి. మీకు జరిగిన ఈ పెళ్లిని ఒక కల అనుకుని మర్చిపో బాబు అని అన్నాడు విక్రమ్ వర్మ. నీరజ్ మాట వినిపించి పోతున్న ప్రాణం తిరిగొచ్చినట్లయింది వర్షితకి. అప్పటి వరకు ఆదమ్మ జ్యూస్ తాగమని ఎంత బతిలాడినా జ్యూస్ వైపు కూడా చూడని వర్షిత వెంటనే బెడ్ పై నుంచి లెగిసి ఆ జ్యూస్ గ్లాస్ అందుకుని జ్యూస్ మొత్తం తాగేసి బయటికి వస్తూ విక్రమ్ వర్మ మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఓకే, అలాగే మర్చిపోతాను. మీ కూతురు జోలికి కూడా ఇంకా నేను ఎప్పుడూ రాను. మరి తన కడుపులో పెరుగుతున్న నా బిడ్డ సంగతి ఏంటి? అడిగాడు నీరజ్. ఆ మాటతో షాక్ అయి కళ్ళు వదిలేసి అతన్నే చూశారు విక్రమ్ వర్మ, సుధా. ఆ మాట విన్న వర్షిత పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని హత్తుకుని అతని గుండెల్లో మొహాన్ని దాచుకుని ఏడుస్తుంది. ఆమె అలా చేయడంతో తను ఇప్పటి వరకు ఎంత బాధపడిందో నీరజ్కు అర్థమవడంతో అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి.
వర్షిత, కామ్ డౌన్, నేను వచ్చేసాను కదా, ఇంకా భయం ఏంటి అంటూ పూడుకుపోయిన గొంతుతో అన్నాడు నీరజ్. అతను అలా చేస్తున్నా కూడా వర్షిత ఏడుపు కంట్రోల్ కావడం లేదు. నీరజ్ కళ్ళలో నీళ్లు చూసిన విక్రమ్ వర్మ సుధలకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. నీరజ్కి మాత్రం తను రాకముందు అక్కడ ఏం జరిగిందో పూర్తిగా అర్థమైంది. వర్షి ప్లీజ్ అని అంటూ ఆమెని తనకి కొద్దిగా దూరం జరిపి ఆమె గడ్డం పట్టుకుని ఆమె కళ్ళ నీళ్లు తుడవడానికి పైకెత్తాడు. చేతి వేళ్ల గుర్తులతో ఎర్రగా కందిన ఆమె చెంపలు అతనికి కనిపించాయి. దాంతో కోపంతో ఎర్రగా మారాయి అతని కళ్ళు. పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతన్ని అలా చూసిన సుధ గుండెలు జారిపోయాయి. అది బాబు అంటూ నీరజ్కి ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్న సుధకి మాట్లాడకండి అంటూ తన చూపుడు వేలు చూపించి, అసలు నా భార్య మీద చెయ్యి చేసుకోవడానికి మీరెవరు? ఏం తప్పు చేసిందని తనని అలా కొట్టారు? ఒకవేళ తప్పు చేసినా అది నా ప్రాబ్లం, మీకు సంబంధం ఏంటి? ఆడపిల్ల అది కడుపుతో ఉంది అని కూడా లేకుండా గొడ్డును బాదినట్లు ఇలా కొట్టడానికి మీకు చేతులు ఎలా వచ్చాయండి? తనను కొట్టే ముందు అసలు ఏం జరిగిందో తనను ఒక్కసారి కూడా అడగాలని అనిపించలేదా మీకు అని అడిగాడు నీరజ్. అది కాదు బాబు, విషయం తెలియడంతో తను తప్పు చేసింది అని అంటున్న సుధని కోపంగా చూస్తూ, హా అనుకుని ఇలా కొడతారా? కొట్టే ముందు ఒక్కసారైనా నా కూతురు తప్పు చెయ్యదు, నేను నా కూతుర్ని అలా పెంచలేదు అని మీ మనసులో ఒక్కసారైనా అనుకోవాలనిపించలేదా? అయినా తను నేను ఒకే కాలేజ్ అని, పెళ్లికి ముందే మాకు పరిచయం ఉందని, మాకు ఒకరి గురించి ఒకరికి ముందే తెలుసు అన్న విషయం మీరెలా మర్చిపోయారు అని అరిచాడు నీరజ్. ఆ మాటలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక తలలు పట్టుకున్నారు విక్రమ్ వర్మ, సుధా. అసలు మీకు తెలియని విషయం చెప్పనా? నేను వర్షిత పెళ్లికి ముందే ఒకరిని ఒకరు ఇష్టపడ్డాం. స్నేహం ముసుగులో ఒక నయవంచకుడు వేసిన వలలో చిక్కుకున్న వర్షిత జీవితాన్ని కాపాడే ప్రయత్నంలో తప్పని పరిస్థితుల్లో మేము ఒక్కటే అయ్యాం చెప్పాడు నీరజ్. ఆ మాటతో కాళ్ల కింద భూమి కంపించింది వాళ్ళకి. అపరాధ భావం కమ్మేగా వర్షిత వైపు చూసే ధైర్యం కూడా చేయలేకపోయారు వాళ్ళు.
ఎవరికో ఎప్పుడో తనిచ్చిన మాట కోసం కూతురు ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా తన పెళ్లి చేసుకునే వ్యక్తిని కనీసం తనకి చూపించకుండా పెళ్లి చేసి మీ తల మీద భారం దించేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ కూతురు ఎలా ఉంది? అత్తగారింట్లో తను సంతోషంగా ఉందా లేక ఏమైనా బాధపడుతుందా అని ఒక్కసారైనా అడిగారా? అడిగాడు నీరజ్. ఆ మాటకి వాళ్ళ కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లే తనకి సమాధానమయ్యాయి. అడగరు, మీరే కాదు మన దేశంలో ఉన్న ఏ తల్లిదండ్రి కూడా అడగరు. పెళ్లి చేసి పంపించేస్తే అంతటితో వాళ్ళ బాధ్యత వదిలిపోతుంది. ఇంకా వాళ్ళు ఏడ్చినా చచ్చినా వీళ్ళకి సంబంధం ఉండదు, అంతే కదా అని నీరజ్ అంటూ ఉండగా నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది వర్షిత. అమ్మ వర్షి అంటూ ఆమె దగ్గరికి వెళుతున్నారు విక్రమ్ వర్మ, సుధా. వాళ్ళని చూసి రావద్దు, అక్కడే ఆగిపోండి, మీరు నా భార్య నీడను కూడా తాకవద్దు అన్నాడు నీరజ్. ఆ అరుపుకి భయపడి ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోయారు. ఆదమ్మ వాటర్ తీసుకొచ్చి వర్షిత మొహం మీద చిలకరించడంతో మెల్లిగా కళ్ళు తెరిచి తన కళ్ళ ముందు ఉన్న నీరజ్ని చూసి, వెళ్ళిపోదాం నీరజ్, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండవద్దు మాటలను కూడా తీసుకుని అంది ఆమె. అలాగే వర్షి, వెళ్ళిపోదాం అని అంటూ ఆమెను పైకి లేపడంలో హెల్ప్ చేశాడు నీరజ్. అమ్మ వర్షి ఆర్తిగా పిలిచింది సుధా. వద్దు మేడం, మీరు నన్ను అలా పిలవద్దు. ఇంకా నాకు ఇంటికి ఏ సంబంధం లేదు. ఇక నుంచి మీరు నా గురించి రావద్దు, నేను మీ దగ్గరికి రాను. కానీ వెళ్లే ముందు ఒక్క మాట, అక్క కూతురు మీద ఉన్న నమ్మకం కన్న కూతురు మీద కొంచెమైనా ఉండుంటే చాలా బాగుండేది మేడం అంది వర్షిత. ఆ మాటతో గుండె మీద ఆమె గుండె 1000 ముక్కలయ్యింది. వర్షిత అలా అనడంతో సుధా విక్రమ్ వర్మ ఏం చేస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీని చాలా అభిమానిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అందరూ ఎక్కువగా లవ్ స్టోరీస్ని ఇష్టపడుతూ ఉంటారు, కానీ నాకు lovestories పెద్దగా రాయడం రాదు. ఎక్కువ family ఇంపార్టెన్స్ ఉన్న స్టోరీసే రాస్తూ ఉంటాను. దానిని మీరు ఇంతగా ఆదరిస్తారని నేను అసలు అనుకోలేదు. మీ ఆదరణకి చాలా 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 thanks అండి. Thank you so much friends. Bye. ఇంకుంటాను, రేపు మరో ఎపిసోడ్లో కలుసుకుందాం.